నమస్తే friends, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. హీరో surya, ప్రముఖ దర్శకుడు శివ కాంబినేషన్లో వస్తున్న తాజా చిత్రం కంగువ. ఈ విషయం మీకు తెలుసు. ఈ నెల 14న ఈ movie ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కానుంది. ఈ నేపథ్యంలో మేకర్స్ ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలోనే చిత్ర బృందం Mumbai లో ప్రెస్ మీట్ నిర్వహించింది. అయితే ఈ సమావేశంలో surya మీడియాకు క్షమాపణ చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచాడట. అయితే దీనికి కారణం ఏంటంటే ఆయన ఈ ప్రెస్ మీట్కు ఆలస్యంగా వెళ్ళటమే. Mumbai ప్రెస్ మీట్కు బయలుదేరిన surya సమయానికి అక్కడకు చేరుకోలేదు. పలు కారణాల వల్ల ఆయన ఈ సమావేశానికి గంట ఆలస్యంగా వెళ్ళారు. అంటే ట్రాఫిక్ ఇలాంటి ఇబ్బందులు. దాంతో surya మీడియాకు సారీ చెప్పారు. ఈ ప్రెస్ మీట్లో surya మాట్లాడుతూ, ఆలస్యంగా వచ్చినందుకు నన్ను క్షమించండి, ట్రాఫిక్ వల్ల లేట్ అయిందని సాకులు చెప్పను, మీ అందరి సమయానికి నేను విలువనిస్తాను, అయితే దీన్ని నేను నియంత్రించలేకపోయాను అని surya అన్నారట. ఇక ఈ మీడియా సమావేశంలో కంగువా సినిమాపై పలు ప్రశ్నలకు surya సమాధానమిచ్చాడు. నిజంగా అంత పెద్ద స్టార్ అయిండు కూడా ఎలాంటి భేషజాలకు పోకుండా క్షమాపణ చెప్పడం చాలా గ్రేట్ గ్రేట్ నిజంగా. అది మన తెలుగు హీరోల్లో ఉందో లేదో మరి, మొత్తం మీద సూర్యకు హ్యాట్స్ ఆఫ్.